అరుణ్ జ్యోతి నగర్ లో ఉన్న సమస్య మేజర్ గా ఒక సమస్యలు చెప్తుండేది ఒక బాత్రూమ్. మరీ ముఖ్యంగా ఏంటంటే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ సమస్యలు ఏవైతే వార్డు సమస్యలు ఉన్నాయో వారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. వీళ్ళకి అయినంత తొందరలో న్యాయం చేస్తాము మా టీం తరపున అని చెప్పి కూడా మేము వీళ్ళందరికీ మేము మాటేసినాము.
మంత్రులు సార్, ఒక్కసారి నా మొర ఆలకించండి. ఎందుకంటే మనమంతా రాకెట్ యుగంలో ఉండి టెక్ హైటెక్ గురించి మాట్లాడుతూ ఉంటే ఆదోనిలో అత్యవసరంగా నాకు అన్ని వార్డుల్లో, టౌన్లో నలభై రెండు వార్డుల్లో నలభై మూడు గ్రామాల్లో నాకు కావాల్సింది మరుగుదొడ్లు సార్. ఎంత భయంకరంగా ఉందంటే సార్ మీరు ఊహించలేరు. నేను ఏ గ్రామానికి వెళ్ళినా, టౌన్లో కూడా ఏ వార్డుకి వెళ్ళినా సరే ఆడవాళ్ళు నన్ను అడిగేది, అన్నా మరుగుదొడ్లు కట్టించన్నా చాలా నా చేతులు దండం పెడతారు సార్. ఎంత భయంకరం అంటే మనము హైటెక్ గురించి మాట్లాడతాము, టెక్నాలజీ గురించి మాట్లాడతాము, ఇంత ముందుకు వెళ్ళిపోతున్నామని మాట్లాడతాం. కానీ ఆ ఆదోనిలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు కనీసపు మరుగుదొడ్లు ఇప్పించలేని దుస్థితిలో ఉన్నాం. దానివల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయి అంటే చాలా దారుణం అండి. ఎక్కడో పొలాల్లోకి పోవాలా, పాములు ఉంటున్నాయి, అసలు కింద పడతా ఉన్నారు, అసలు ఆరోగ్య సమస్యలు వస్తా ఉన్నాయి, మహిళలు తలెత్తుకోలేకున్నారు, ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. దానికోసం ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వండి సార్. నేను మరుగుదొడ్లు ఇస్తే అదే హైయెస్ట్ ప్రయారిటీగా. మీరు ఆడవాళ్ళు అనేమనట్లా, నాకు అది కావాలి ఇది కావాలి గొంతెమ్మ కూర కూడా కోరట్లేదండి. ఆడవాళ్ళ ఆత్మగౌరవం సమస్య సార్ ఇది.
ఎస్సీ గారు, ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ మీరు కాదు, ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా? ఐహెచ్హెచ్ఎల్స్ కొత్త శాంక్షన్స్ ఉన్నాయి కదా, మరుగుదొడ్లు అంటున్నారు ఆయన. ఐహెచ్హెచ్ఎల్స్
ఇదివరకు లాస్ట్ టైం మనం టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో సెంట్రల్ గవర్నమెంట్ త్రీ థౌజండ్ ఇస్తే ట్వెల్వ్ థౌజండ్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి కట్టేవాళ్ళం.
సర్వే
అప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టుగా మా జిల్లా వరకు అప్పుడు డిక్లేర్ చేశారు. దాంతో మళ్ళీ కొత్తగా లేవు. ఇప్పుడు వాటి పొజిషన్ ఏంటి? ఇప్పుడు మనం అట్లా స్కీమ్స్
సార్ సార్ ఇది అవును సార్,
మీరు సర్వే చేశారు కదా, సర్వే చేసి కొత్త శాంక్షన్ ఇస్తున్నారు కదా.
కొన్ని ఉన్నాయి సార్ శాంక్షన్స్. అది కావాల్సిన
ఆదోనిలో సర్వే అయిందా? ఎన్ని చేశారు? ఆదోనిలో ఎన్ని వచ్చాయి?
ఆల్రెడీ సార్ అది అర్బన్ అయితే మనం ఇవ్వలేము సార్, రూరల్
సార్ నేను రూరలే ఇవ్వండి, నలభై మూడు గ్రామాల్లో ఇవ్వండి సార్
రూరల్ రూరల్ అడుగుతున్నారు.
అలాగే సార్ ఇస్తాం.
కదా. ఒక్కటంటే ఒక, నేను ఇది రిపీటెడ్గా చెప్తా ఉన్నాను, ఒక్క మరుగుదొడ్డు కట్టలేదు, ఎనిమిది నెలలు అయింది సార్. ఇది ఏమిటి అన్యాయం, అసలు కష్టం సార్, ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి ఉందండి.
తొందరగా అది మీరు సర్వే చేసుకుని శాంక్షన్స్ ఇవ్వండి, శాంక్షన్స్ ఇవ్వండి.
అలాగే అలాగే సార్.
దయచేసి నలభై మూడు గ్రామాల్లో అవసరం ఉందండి ఇంజనీర్ గారు, నలభై మూడు గ్రామాల్లో అవసరం ఉందండి. తప్పనిసరిగా వెంటనే మరుగుదొడ్లు శాంక్షన్ చేయండి కమ్యూనిటీ.
ఓకే ఎమ్మెల్యే గారు ఒకసారి.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.